Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం కొత్తగా గ్రామ వార్డు సచివాలయాల శాఖ నుంచి రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులను డిప్యుటేషన్ మరియు అవుట్సోర్సింగ్ పద్ధతిలో మనకు ఫిలప్ చేయాలని చెప్పేసి ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. జీవో కూడా విడుదల చేసింది. దీనికి సంబంధించి మరి గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఈ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులతో పాటుగా తొమ్మిది వందల తొంభై మూడు కొత్త ఏఎన్ఎం మరియు ఆరోగ్య వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టులకు కూడా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. మరి ఈ పోస్టులకు ఎవరు అర్హులు అంటే ఎవరు అంటే ఈ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులకు కొత్త వారు కాదండి, నేను మీకు క్లారిటీగా చెప్దామని చెప్పేసి, అంటే మనం ఇటీవల కూడా మాట్లాడుకున్నాం కదా, ఏదైతే మనకు ఈ కౌశలం survey, work from home survey జరుగుతుందో ఈ సర్వేలో డిగ్రీ ఆ పైన విద్యార్హత ఉన్నటువంటి వారిని ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ జాబ్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో సచివాలయం జాబ్ నోటిఫికేషన్స్ కానీ మరే ఇతర నోటిఫికేషన్స్ ఉంటే వాటిలో తీసుకుంటారని చెప్పాము. కానీ ఇక్కడ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది ఏంటంటే, జీవోలో చెప్పింది ఏంటంటే ఈ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులను కేవలము ఆల్రెడీ పనిచేస్తున్నటువంటి శాఖల నుంచే వారిని డిప్యుటేషన్ మరియు అవుట్సోర్సింగ్లో తీసుకుంటామని చెప్పేసి చెప్పారనమాట. దానికి సంబంధించి క్లారిటీగా నేను చెప్తాను, మీకు ఆ నోటిఫికేషన్ జీవో కూడా చూపిస్తాను, ప్రభుత్వం నుంచి వచ్చిన జీవోలో కూడా వివరించి చెప్తాను చూడండి. మరి ఏవైతే మనకు ఈ తొమ్మిది వందల తొంభై మూడు పోస్టులు ఇవి కొత్తవి, వీటికి కొత్త వారు ఎవరైనా కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఈ తొమ్మిది వందల తొంభై మూడు కొత్త ఏఎన్ఎం మరియు ఏదైతే మనకు వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్నాలుగు వేల వరకు కూడా సచివాలయాలు ఉన్నాయి. ఈ సచివాలయాల్లో ఈ జాబ్స్కు మీరు ఈ కొత్త ఏఎన్ఎం మరియు వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టులకు మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఈ పోస్టులకు ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది కూడా చెప్పాను, అది కూడా మీకు నేను చెప్తాను క్లారిటీగా. అలాగే ఈ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులను ఎలా ఫిలప్ చేస్తున్నారని చెప్తాను. మరి వీడియో మీకు ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, మీతో పాటు మరొక పది మందికి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే తప్పకుండా షేర్ చేయండి, బాణం గుర్తుపైన నొక్కి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. మరి మరిన్ని వీడియోస్ మరిన్ని అప్డేట్స్ కోసం జెన్యున్గా ఉంటాయి మన ఏపీ స్కీమ్స్ న్యూస్ ఛానల్లో. మీరు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి నోటిఫికేషన్ గంటలో ఆల్ అని ఏఎల్ఎల్ అని చెప్పుంటుంది, ఆల్ నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరి అంతేకాకుండా ఎవరైతే మనకు ఇంకా మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలి, ప్రతిదీ కూడా వీడియో రూపంలో చేయలేము. మరి గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా నేను ఇప్పటికే ఆ జీవో దానికి సంబంధించిన నోటిఫికేషను నేను మన వాట్సాప్ ఛానల్లో ఇచ్చాను. మరి డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. వీడియోలో వీడియో రూపంలో రానివన్నీ కూడా వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ప్రతి అప్డేటు కూడా క్షణాల్లో మీకు తెలుస్తూ ఉంటుంది. మరి తప్పకుండా ఇప్పుడే మన వాట్సాప్ ఛానల్ లింకు డిస్క్రిప్షన్లో ఉంది, జాయిన్ అయిపోండి, మరింత సమాచారాన్ని తెలుసుకోండి. మరి ఇప్పుడు తాజాగా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి ఈ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు డిప్యుటేషన్ మరియు అవుట్సోర్సింగ్, అలాగే తొమ్మిది వందల తొంభై మూడు కొత్త ఏఎన్ఎం వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టుల గురించి అయితే ఇక్కడ క్లియర్గా మీకు నోటిఫికేషన్ చూస్తూ నేను మాట్లాడతాను, ఆ వివరాలు చూసేయండి. ఇక మనం నోటిఫికేషన్ కనుక చూస్తే గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు మనకు మంజూరు అని చెప్పేసి మనకు నిన్న జీవో వచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా. మరి రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఎవరికి ఇస్తారు ఏంటి అనేది మనం చూద్దాం. నీకు మీకు కంప్లీట్గా నేను ఈ నోటిఫికేషన్ చూపించాలని చెప్పేసి ఇక్కడ మీకు నేను క్లియర్గా నేను ఇక్కడ చూపిస్తున్నాను. మీకు పత్రికలో వచ్చినటువంటి నోటిఫికేషన్ జీవో కూడా నేను పెడతాను చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి జీవో. మరి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలు ఎవరైతే మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేయించుకుంటున్నారో వారికి వస్తాయా రావా అనేది కూడా ఇక్కడ క్లారిటీ వచ్చేస్తుంది మనకు. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఇప్పటికే సిబ్బందిని సర్దుబాటు చేసేందుకు శ్రీకారం చుట్టిన గ్రామ వార్డు సచివాలయాల శాఖ తాజాగా మండలం, మున్సిపల్, జిల్లా స్థాయిలో సచివాలయాలను పర్యవేక్షించడానికి వ్యవస్థను ఏర్పాటు చేస్తూ కూడా మనకి ఇక్కడ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఇక ఇందులో భాగంగానే డిప్యుటేషన్ లేదా అవుట్సోర్సింగ్ ద్వారా రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది, ఇక్కడ మీరు క్లియర్గా చూడండి, ఇక్కడ ఉంది కదా మీకు రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఆయా మండలాలు, పట్టణ స్థానిక సంస్థల నుంచి పదిహేడు వందల ఎనభై ఐదు మందిని డిప్యుటేషన్పై వినియోగించుకోనున్నారు. తొమ్మిది వందల తొంభై మూడు కొత్త ఏఎన్ఎం లేదా వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టులను అయితే సృష్టించనున్నారు. ఇవి మొత్తం రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు. అందులో పదిహేడు వందల ఎనభై ఐదు మందిని ఆల్రెడీ ఉన్నటువంటి వారినే డిప్యుటేషన్ మీద తీసుకుంటారు. మరి ఈ తొమ్మిది వందల తొంభై మూడు పోస్టులు వేరే అండి. కొత్తగా ఏఎన్ఎం వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టులు అయితే ఈ తొమ్మిది వందల తొంభై మూడు అన్నమాట. ఇవి నర్సింగ్ చేసిన వారికి మాత్రమే ఉపయోగపడేటువంటి పోస్టులు. ఇక రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిదిలో పదిహేడు వందల ఎనభై ఐదు మందిని మండలాలు, పట్టణ స్థానిక సంస్థల నుంచే డిప్యుటేషన్ పైన తీసుకుంటామన్నారు. మరి నియామకాలు ఎలా ఉంటాయని చూస్తే ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాల శాఖ నుంచి మనకు ప్రభుత్వం అయితే ఆరుగురిని డైరెక్టరేట్ నుంచి ఆరుగురిని డిప్యుటేషన్పై ఫంక్షనల్ అసిస్టెంట్లుగా తీసుకుంటారు. మరి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నుంచి పదిహేడు మంది జాయింట్ డైరెక్టర్ లేదా డిఎల్డిఓ స్థాయి అధికారులను జిల్లా, గ్రామ లేదా వార్డు సచివాలయ శాఖ అధికారిగా నియమిస్తారు. మరి ఆ శాఖల నుంచి ఇరవై ఆరు మంది సూపరింటెండెంట్లు, ఇరవై ఆరు మంది సీనియర్ అసిస్టెంట్లు, యాభై రెండు మంది టెక్నికల్ కోఆర్డినేటర్లు, నూట నాలుగు మంది జూనియర్ అసిస్టెంట్లను డిప్యుటేషన్పై తీసుకుంటారు. ఇరవై ఆరు మంది ఆఫీసు సబార్డినేట్లను అవుట్సోర్సింగ్ ద్వారా నియమిస్తారు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇచ్చేసారు చూడండి. ఏదైతే మనకు పదిహేడు వందల డెబ్బై ఎనిమిది మందిని డిప్యుటేషన్ పైన తీసుకుంటామన్నారో పదిహేడు వందల ఎనభై ఐదు మందిని వారిని ఇక్కడి నుంచి తీసుకుంటారు. మరి ఇక్కడ పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ నుంచి పదిహేడు మంది, అలాగే మనకు గ్రామ వార్డు సచివాలయ అధికారులుగా నియమిస్తారంట. మరి అందులో నుంచే ఇరవై ఆరు మంది సూపరింటెండెంట్లు, ఇరవై ఆరు మంది సీనియర్ అసిస్టెంట్లు, యాభై రెండు మంది టెక్నికల్ కోఆర్డినేటర్లు, నూట నాలుగు మంది జూనియర్ అసిస్టెంట్లను డిప్యుటేషన్పై తీసుకుంటామన్నారు. ఇరవై ఆరు మంది ఆఫీస్ సబార్డినేట్లను కూడా తీసుకుంటామన్నారు. అది మనకు ఇందులో నుంచి ఎక్కడ గ్రామ వార్డు అంటే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నుంచి. ఇక్కడ మండల స్థాయిలో పంచాయతీరాజ్ శాఖ ఫస్ట్ లెవెల్ గెజిటెడ్ అధికారిని మండల గ్రామ వార్డు సచివాలయ అధికారిగా నియమిస్తారు. ఇందుకోసం ఆరు వందల అరవై మందిని డిప్యుటేషన్పై తీసుకుంటామని చెప్పారు. ఇక మండలాల్లో ఉన్నటువంటి పదమూడు వందల ఇరవై మంది జూనియర్ అసిస్టెంట్లను ఇదే శాఖ నుంచి డిప్యుటేషన్పై నియమిస్తారు. అదేవిధంగా పురపాలక శాఖకు చెందిన ఇద్దరు రీజనల్ డైరెక్టర్ కమ్ అపిలేట్ కమిషనర్లు, ఆరుగురు selection grade or joint director స్థాయి అధికారులను అదనంగా అదనపు కమిషనర్లుగా, మరో తొమ్మిది మందిని జిల్లా గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులుగా డిప్యుటేషన్పై అయితే నియమిస్తారనమాట. ఈ అర్థమైంది అనుకుంటాను మీకు. ఈ గ్రామ వార్డు సచివాలయ పోస్టులు ఏవైతే ఈ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు విడుదలయ్యాయో ఆల్రెడీ ఎవరైతే మనకు మండల స్థాయిలో మనకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్లను అక్కడ పనిచేస్తున్నటువంటి వివిధ స్థాయి నుంచి ఇక్కడ కేటా అంటే వారిని తీసుకోవడం జరుగుతుందన్నమాట. వారిని డిప్యుటేషన్ పైన తీసుకుంటామన్నారు. మరి ఇక్కడ ఏవైతే మనకు మనం ఇక్కడ ముందుగా మాట్లాడుకున్నటువంటి తొమ్మిది వందల తొంభై మూడు పోస్టులు ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. తొమ్మిది వందల తొంభై మూడు కొత్త ఏఎన్ఎం లేదా వార్డు ఆరోగ్య కార్యదర్శి అంటే ఈ తొమ్మిది వందల తొంభై మూడు పోస్టులకు కొత్తవన్నమాట, అప్లై చేసుకోవచ్చు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి ఈ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఏవైతే ఉన్నాయో వీళ్ళని ఆల్రెడీ పనిచేస్తున్నటువంటి వారిని మళ్ళీ కూడా తీసుకుంటాము, డిప్యుటేషన్ లేదా అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఆల్రెడీ వాళ్ళని తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పేసింది. కాబట్టి మీకు ఈ గ్రామ వార్డు సచివాలయ అధిక నోటిఫికేషన్కి సంబంధించి ఈ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టుల పైన క్లారిటీ వచ్చిందనుకుంటాను. ఇక ఇదేనమాట మొత్తానికి సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి నిన్న వచ్చినటువంటి అప్డేట్ అనమాట. ఇది జీవో కూడా ఇచ్చారు దీనికి సంబంధించి. కాబట్టి గ్రామ వార్డు సచివాలయాల శాఖకు సంబంధించి ఈ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులను ఈ విధంగా భర్తీ చేస్తారు. ఇక ఎవరైనా ఉంటే తొమ్మిది వందల తొంభై మూడు కొత్త ఏఎన్ఎం వార్డు కార్యద వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి ఎవరైతే నర్సింగ్ చేసినటువంటి వారు ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మరి ఇది నోటిఫికేషను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి.